హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. Sankranti పండగ పూట ఘోర విషాదం అయితే చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్నట్లయితే టీడీపీకి సంబంధించిన ఒక ముఖ్య నేతకి సంబంధించి ఘోర విషాదం అయితే సంఘటన చేసుకుంది. సో ఫ్రెండ్స్, తీవ్ర షాక్లోని చంద్రబాబు గారైతే ఉన్నారు. సో ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుని నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. విషయాలు చూసుకున్నట్టయితే కైకలూరు మండవల్లి, ఏలూరు జిల్లా మండవల్లి మండలము కనుగోలులోని పండగ పూట విషాదం చోటు చేసుకుంది. ఇంటి ముందు ముగ్గులు వేస్తుండగా అక్క చెల్లెళ్ల పైకి లారీ దూసుకెళ్లింది. ఈ ఘటనలోని ఒకరికి మృతి చెందగా మరొకరికైతే గాయాలైతే అవడం జరిగింది. విషయం చూసుకున్నట్లయితే గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నేత పంగిళ్ళ నాగబాబు కుమార్తెలు రోడ్డు పక్కనే ఉన్న సంక్రాంతి పండక్కి ముగ్గులు వేస్తుండగా లారీ అయితే దూసుకు వెళ్లడంతో గుడివాడ నుండి కైకలూరు వైపుకు వెళ్తున్న ఇటుకల లారీ అయితే దూసుకువెళ్లడంతో తేజస్విని 16 దుర్మరణం అయితే చెందడం జరిగింది. సో ఫ్రెండ్స్, పల్లవి దుర్గకు 18 సంవత్సరాలు గాయాలయ్యాయి. బాధితురాలని గుడివాడలోని ఒక ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. అదేవిధంగా లారీ డ్రైవర్ ప్రకాష్ రావుగా గుర్తించిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నాగబాబు కుమార్తె మృతితో పెద్ద సంఖ్యలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కనుగోలుకు చేరుకున్నారు. సో ఫ్రెండ్స్, కఠినంగా శిక్షించాలని గ్రామస్తులతో కలిసి జాతీయ రహదారిపై బైఠాయించి విచారణ అయితే తెలిపారు.